SVG TV Guntur అది కొట్టితే
SVG TV Guntur అది నొక్కితే మీకు వన్ అవర్ మూవీని చూడొచ్చు.
SVG TV Guntur వారిచే ఒక ఓటీటీ మూవీ తీయడం జరిగింది. ఆ మూవీ వచ్చేసి మోసం. అందులో మేము కూడా నటించాం భార్యాభర్తలు. చూసి ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాలు మాకు తెలియజేస్తారని భావిస్తున్నాం. మీ యొక్క సెల్లలో వచ్చుద్ది, మీరు చూడాలంటే చక్కగా చూడొచ్చు. తెలియకపోతే దీని ప్రొడ్యూసర్ సార్ ఇక్కడే ఉన్నారు, ఆయన అడిగి కూడా మీకు సెల్లో అది ఓపెన్ చేస్తారు యూట్యూబ్ లో.
ఉన్నాడు వెంకట్, తెల్లమేకల వెంకట్ తను హీరోగా, శేఖర్ అని ఇంకొక అతను, ఇద్దరు హీరోలను పెట్టి మనం ఈ మోసం చేయడం జరిగింది. ఆ ఎవరిని మోసం చేశారనేది ఖచ్చితంగా చూస్తే క్లైమాక్స్ లో తెలిసింది, అప్పటి వరకు కూడా తెలియదు. సో పూర్తి సహకారాన్ని అందించారు మన శివ గారు. వారి సహకారంతోనే మేము ఈ రోజు ఈ వన్ అవర్ మోసం ఈ యొక్క ఓటీటీ మూవీగా చేయగలిగామంటే, జస్ట్ మేము షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేసాం ట్వంటీ మినిట్స్ అని, ఇంచుమించుగా గంట మూవీ చేయడానికి కూడా కర్త కర్మ క్రియ శివ గారు ఎడిటింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ వర్క్ స్టోరీలో వచ్చే మంచి అన్ని కూడా మలుపులన్నీ కూడా వారి సహకారంతో చేయటం జరిగింది. దీనికి బ్రహ్మం గారు కూడా ఒక మేనేజర్ గా మా టీం అందరికి తన పూర్తి కోఆపరేషన్ ఇచ్చారు. అలాగే మోసంకి సార్ గారే ప్రమోషన్ చేశారు, మోసం షార్ట్ ఫిల్మ్ కి. సార్ గుర్తున్నా, చాంబర్ ఫిల్మ్ చాంబర్ లో చేశారు. మోసానికి ఆ టీజర్ కి దాని ప్రమోషన్ చేశారు. మన జబర్దస్త్ అప్పారావు గారి చేత ప్రమోషన్ చేయించుకున్నాం ఆ రోజు.
SVG TV Guntur అది నొక్కితే మీకు వన్ అవర్ మూవీని చూడొచ్చు.
ఇది చూడండి అందరూ. ఓకే అండి.